నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. మీరు మా ఛానల్ను బాగా ఆదరిస్తున్నారు. ఈ ఆదరించే ప్రేక్షకులకందరికీ నా హృదయపూర్వక అభినందనలు. అయితే మీకు పరాశర గురించి చాలా విషయాలు చెప్పాను. ఒకే సబ్జెక్టు వినాలంటే మీకు బోరే. కొత్త విషయాలు తెలుసుకుందాం ఇప్పుడు. పరాశర కాకోకుండా మనకు జ్యోతిష్యంలో అతి సులభంగా జ్యోతిష్యం విశ్లేషణ చేయడము ఎలా అనే పద్ధతిలో మనము నాడీ జ్యోతిష్యం గురించి తెలుసుకుందాం. నాడీ అనేది పలు రకాలుగా ఉంటుంది. కేవలం తాళపత్ర గ్రంథాల్లో మాత్రమే కాదు, గ్రహ కలయికను బట్టి, ఏ గ్రహం నుండి ఏ గ్రహం ఎన్నో స్థానంలో ఉందనే దాన్ని బట్టి, అలాగే గోచారంలో ఏ గ్రహం మీదకి ఏ గ్రహం వస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయనే విషయాన్ని చాలా అతి సులభంగా మనం గమనించవచ్చు. ఈ నాడీలో ఎటువంటి వారికైనా పరిశీలన చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. దీనికి పెద్ద కష్టం అక్కర్లేదు అన్నమాట. అయితే ఆ గ్రహాల కలయిక ఎక్కడుంటే ఏం జరుగుతుందనేది బాగా తెలుసుకోవాలి మనం. ఈ నాడీ జ్యోతిష్యం అనేది మీరు నేర్చుకోవడానికి కూడా చాలా సులభంగా ఉంటుంది. అలా చెప్పడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కువ శ్రమ పడక్కర్లేదు. నాడీ జ్యోతిష్యం గురించి ఇంత క్రితం ఒక వీడియో చేశాను, ప్రభుత్వ ఉద్యోగం ఎలా వస్తుందనేది. ఈ వీడియోలో మనము ఒక అమ్మాయి జాతకంలోని అబ్బాయి గాని జాతకంలో కానీ విడాకులు తీసుకునే యోగం ఉందా లేదా విడిపోతారా అనే విషయాన్ని ఎలా గమనించాలి. ఇటీవల వివాహంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి ఆ ఇబ్బందులు తెలుసుకొని అలా ఉంటే మీ జాతకంలో దానికి తగిన పరిహారాలు చేసుకొని వివాహం చేస్తే పోతుంది, అంత పెద్ద ఇబ్బంది ఏముండదు. ఇది తెలుసుకోవాలా, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలా. ఎందుకంటే ఒక తూరి మ్యారేజ్ లైఫ్ దెబ్బతింటే చాలా డిసప్పాయింట్మెంట్కి గురవుతారు. ఇది చాలా పెద్ద వ్యవస్థ కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇది ఎలా తెలుసుకుంటాం? ఒక వ్యక్తికి కానీ ఒక అమ్మాయికి కానీ వారి జాతకంలో విడిపోయే అవకాశం కానీ విడాకులు తీసుకునే అవకాశము ఉందా అనేది ఎలా గమనిస్తాం? చాలా సులభంగా మీరు గమనించే పద్ధతి నేను చెప్తాను. దీనికి కూడా కొన్ని సూత్రాలు ఉంటాయి. ఆ సూత్రాల్లో కొన్ని ఇప్పుడు చెప్తాను, తర్వాత వీడియోలో మళ్ళీ కొన్ని చెప్తా మీకు. ఈ సూత్రాల ప్రకారం మొట్టమొదటి సూత్రం మీకు బాగా గమనించండి, బాగా కాన్సన్ట్రేషన్గా వినండి. దీనికి మనకు లగ్నంతో పని లేదు. నాడీలో ఏ దానికి లగ్నంతో పని లేదు మనకు. కేవలము గ్రహాలు ఎక్కడున్నాయో చూడాల. అంటే date of birth, time, place of time, సంవత్సరం ఉండాల. ఆ టైం అక్కర్లేదు, డేట్ ఆఫ్ బర్త్, నెల, సంవత్సరం ఇది ఉండాల. ప్లేస్ ఆఫ్ బర్త్ కూడా అక్కర్లే మనకు.
గ్రహాలు అన్నట్టు ఎక్కడుంటాయో తెలుస్తాయి కదా ఆ చార్ట్లో, ఆ డేట్ వేసుకుంటే. కాబట్టి గ్రహాలు ఎక్కడున్నాయి గమనించాల. ఇప్పుడు ఒక అమ్మాయి జాతకము అబ్బాయి జాతకము తీసుకుంటాం. ఆ జాతకంలో గురువు ఎక్కడున్నాడో గమనించాల. మొదటి సూత్రం ప్రకారము గురువు ఉండే రాశి నుండి నాలుగులో కానీ ఆరులో కానీ ఎనిమిదిలో కానీ పదిలో కానీ గురువు ఉండే రాశి నుండి, లగ్నం నుండి కాదు, చంద్రుడి నుండి కాదు, గురువు రాశిలో ఎక్కడున్నాడో అక్కడి నుండి, సపోజు సింహరాశిలో గురువు ఉన్నాడు అనుకోండి, సింహరాశి నుండి నాలుగో భావం ఏదవుతుంది? కర్కాటకంగా, అది వృశ్చికం కదా. వృశ్చికంలో శుక్రుడున్న తర్వాత ఆరో భావం ఏదవుతుంది? మకరం కదా. మకరంలో శుక్రుడున్న తర్వాత ఎనిమిదో భావం ఏదవుతుంది? సింహరాశి నుండి మీనం. మీనంలో శుక్రుడున్న మీనంలో శుక్రుడున్న తర్వాత పదో భావం ఏదవుతుంది? వృషభం కదా. వృషభంలో శుక్రుడున్న అంటే గురువు ఉన్న చోటు నుండి నాలుగులో కానీ ఆరులో కానీ ఎనిమిదిలో కానీ పదో భావంలో కానీ శుక్రుడు ఉంటే ఆ జాతకురాలు కానీ జాతకుడు, ఎక్కువ భాగం ఇది మగవాళ్ళకు తీసుకోవచ్చు మనము. మగవాళ్ళకు తీసుకుంటే ఇది బాగా పనిచేస్తుంది. ఆ జాతకుడికి గురువు ఎక్కడున్నాడో చూసి అక్కడి నుండి నాలుగులో కానీ ఆరులో కానీ ఎనిమిదిలో కానీ పదిలో కానీ శుక్రుడుంటే ఆ జాతకుడు వివాహం చేసుకున్న తర్వాత కొద్ది రోజులకు విడిపోవచ్చు, లేదా విడాకులు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది చాలా సులభం చూడండి, గ్రహించి మీరు చూడడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది కదా, మీకు చాలా ఈజీగా ఉంటుంది చూడండి, చూడడానికి గమనించడానికి. ఇది ఒక సూత్రం మనకు. ఈ తర్వాత రెండో సూత్రం ఉంటుంది మనకు. రెండో సూత్రం ప్రకారం మన జాతకంలో శుక్రుడు ఎక్కడున్నాడో చూడాలి. ఇది కూడా మగవారి జాతకమే, మగవారి జాతకంలో మాత్రమే తీసుకోండి. శుక్రుడు ఎక్కడున్నాడో గమనించండి. శుక్రుడు జాతకంలో ఏ రాశిలోనా ఉన్ని అక్కడి నుండి, అంటే శుక్రుడు ఉన్న స్థానంలో కానీ, అక్కడి నుండి ఐదో స్థానంలో కానీ, అక్కడి నుండి తొమ్మిదో స్థానంలో కానీ, అక్కడి నుండి రెండో స్థానంలో కానీ కేతు ఉన్నా ఆ జాతకుడు కూడా విడాకులు కానీ లేదా విడిపోవడం కానీ జరగచ్చు. ఇది రెండో సూత్రం కదా. తర్వాత ఈ మూడో సూత్రం ప్రకారం ఎలాగంటే, గురువు ఉన్న రాశి చూడండి. గురువు ఉన్న రాశి నుండి ఏడో భావం తీసుకోండి. సపోజు గురువు మిథునంలో ఉన్నాడనుకోండి, ఏడో భావం ఏదవుతుంది? ధనుస్సు కదా. గురువు నుండి ఏడో భావం ధనుస్సు తీసుకుంటాం, లేదా గురువు అంటే మళ్ళీ గురువు వస్తాడు కదా, వద్దులేండి. మేషం తీసుకుందాం. మేషములో గురువు ఉన్నాడు అనుకోండి, అక్కడి నుండి ఏడో భావం ఏదవుతుంది? తులారాశి కదా.
ఆ తులారాశి అధిపతి అంటే ఏడవ భావాధిపతి శుక్రుడు. ఇక్కడ మనం ఊరికి ఉదాహరణ తీసుకుంటున్నాం. మీ జాతకంలో గురువు ఉన్న స్థానం నుండి ఏడవ స్థానము దాని అధిపతిని చూసుకోండి. ఈ ఏడవ స్థానాధిపతి ఎవరైతే అవుతాడో ఈ అధిపతి ఎక్కడున్నాడో చూడండి. ఆ ఏడవ స్థానాధిపతి ఎక్కడున్నాడో అక్కడి నుండి అంటే ఆ అధిపతి ఉన్న రాశిలో కానీ, ఒకటిలో కానీ, ఐదులో కానీ, తొమ్మిదిలో కానీ, రెండులో కానీ కేతు ఉన్న వారు కూడా ఆ జాతకుడు కూడా విడాకులు తీసుకోవచ్చు లేదా విడిపోవచ్చు. అర్థమైందే? ఇది కొంచెం బాగా గమనించండి. మొదట గురువు ఏ రా మన రాశి చక్రంలో గురువు ఏ భాగంలో ఉన్నాడో, ఏ రాశిలో ఉన్నాడో చూడండి. గురువు నుండి ఏడో భావం ఏదవుతుందో చూడండి. ఆ ఏడో భావానికి అధిపతి, ఏడో భావంలో ఉండే గ్రహం అక్కర్లేదు మనకు. ఆ ఏడో భావానికి అధిపతి ఎవరో గమనించండి. కుజుడో గురువో ఎవరో ఒకరు ఉంటారు కదా. ఆ ఏడో భావాధిపతి మళ్ళా రాశి చక్రంలో ఎక్కడ ఉన్నాడో చూడాలి. చూసి అక్కడి నుండి ఏడో భావాధిపతి ఎక్కడున్నాడో అక్కడి నుండి ఒకటిలో కానీ, ఐదులో కానీ, తొమ్మిదిలో కానీ, రెండులో కానీ కేతు ఉన్నా కూడా ఆ జాతకుడు కూడా విడాకులు తీసుకునే అవకాశం ఉంది, విడిపోయే అవకాశం ఉంది. ఇలా ఈ మూడు సూత్రాలు ఇప్పుడు చెప్పాను నీకు. ఇంకా కొన్ని సూత్రాలు ఉన్నాయి, తర్వాత వీడియోలో అవి చేస్తాను. ఈ మూడు సూత్రాల ప్రకారం కొన్ని జాతకాలు ఉదాహరణగా తీసుకున్నాను నేను. ఆ ఉదాహరణగా తీసుకున్న జాతకాలు కూడా మీకు డిస్ప్లే చేస్తున్నాను, గమనించండి. ఇలా చాలా సులభంగా మనం గమనించవచ్చు. ఫస్ట్ ఒక జాతకం చూద్దాం. ఇప్పుడు మనం కొన్ని జాతకాలు కూడా పరిశీలిద్దాం. ఇందులో మొదటి సూత్రం మనం ఏం చెప్పుకున్నాము? గురువు ఉన్న స్థానం నుండి నాలుగులో కానీ, ఆరులో కానీ, ఎనిమిదిలో కానీ, పన్నెండులో కానీ శుక్రుడు ఉంటే ఆ జాతకుడు విడిపోవడం కానీ విడాకులు తీసుకోవడం కానీ జరుగుతుంది అని చెప్పాం. ఇది మగవారి జాతకానికి మాత్రమే. ఇక్కడ ఒక మగవారి జాతకం ఇచ్చాను, గమనించండి. ఈ జాతకుని date of birth, time, place of birth కూడా ఇచ్చాను, మీకు చార్ట్ కూడా ఇచ్చాను. ఇతని మ్యారేజ్ కూడా లేటుగానే అయింది, దాదాపు ముప్పై సంవత్సరాలు ఏమైంది, డెబ్బై ఆరులో ఏమో పుట్టాడు ఆయన, ముప్పై సంవత్సరాలు అయితే ఉంది. మ్యారేజ్ అయింది ఎప్పుడు? రెండు వేల ఆరో సంవత్సరంలో ఇతనికి మ్యారేజ్ అయింది. తర్వాత రెండు వేల పన్నెండులో విడాకులు తీసుకున్నాడు ఈయన. అంటే కేవలం ఆరేళ్ళు మాత్రమే కలిసి ఉన్నారు. ఇక్కడ అతని జాతకం కూడా గమనించండి. ఇతని జాతకంలో ఆ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వృషభ రాశిలో గురువు ఉన్నాడు చూడండి. అక్కడి నుండి నాలుగో భావం ఏదవుతుంది? వృషభం నుండి సింహం కదా, సింహంలో శుక్రుడు ఉన్నాడు చూడండి. అంతే. పైన సూత్రం మనం ఏం చెప్పుకున్నాము? గురువు నుండి నాలుగులో కానీ, ఆరులో కానీ, ఎనిమిదిలో కానీ, పదిలో కానీ శుక్రుడు ఉంటే విడాకులు తీసుకుంటారు. ఇది ఏ లగ్నమైనా సంబంధం లేదు, దానికి ఆధిపత్య పాపల ఆధిపత్య శుభల సంబంధం లేదు. ఆ లగ్నానికి పాపల శుభల పాపగ్రహాలు చూస్తున్నాయా శుభగ్రహాలు చూస్తున్నాయా కూడా అవసరం లేదు.
మీరు ప్రత్యేకంగా నవాంశ చక్రం చూడక్కర్లేదు, ఏమీ అవసరం లేదు. ఈ విధంగా చూసి నిర్ణయించుకోవచ్చు. అదే సులభంగా జరుగుతాయా, ఇవి జరుగుతాయా అని మీకు డౌట్ ఉంటే ఆ జాతకాలు తీసుకోండి, తీసుకొని పరిశీలించండి. నేను అలాగే కొన్ని జాతకాలు పరిశీలించి నిర్ణయించాను. ఇప్పుడు ఈ జాతకంలో జరిగింది కదా, ఆయనకు రెండు వేల ఆరులో మ్యారేజ్ అయింది, రెండు వేల పన్నెండులో విడాకులు తీసుకున్నాడు. ఇక్కడ గోచారం చార్ట్ కూడా ఇచ్చాను చూడండి. గోచారం చార్ట్లో ఆ డేట్కు రెండు వేల పన్నెండులో కరెక్ట్గా జాతకంలో ఏ గ్రహాల కలయిక ఉందో అలాగే గోచారంలో కూడా వృషభంలో గురువు ఉండి సింహంలో శుక్రుడు ఉన్నాడు చూడండి. That's all, అంతే. కాబట్టి ఇలా సులభంగా మనం ఏదైనా డిక్లేర్ చేయొచ్చు. అంటే ఒక సూత్రం ఈ సూత్రమే అన్నింటిలోనూ ఉండాలని ఏం లేదు. నేను ఇంకో సూత్రం చెప్పాను కదా, ఇది అయిపోతే మీకు ఇంకో సూత్రం చెప్పాను చూడండి. ఏది చెప్పాను మీకు? శుక్రుడున్న రాశి నుండి శుక్రుడు ఎక్కడున్నాడో అక్కడి నుండి ఒకటిలో కానీ ఐదులో కానీ తొమ్మిదిలో కానీ రెండులో కానీ కేతు ఉన్న అటువంటి పురుషుల జాతకాలు మాత్రమే, అటువంటి వారు కూడా విడాకులు పొందే అవకాశము, విడిపోయే అవకాశం ఉంది. దానికి సంబంధించిన జాతకం కూడా ఒకటి ఇచ్చాను, గమనించండి. ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు ఒక జాతకం ఇచ్చాను, మీకు గమనించారు కదా ఒకటో సూత్రం ప్రకారం ఎలా విడాకులు వచ్చిందనేది. ఈ జాతకంలోనే మనకు రెండో సూత్రం మూడో సూత్రం కూడా ఉంది, బాగా గమనించండి. ఈ జాతకుడు ఎంత దురదృష్టం అయితే మూడు సూత్రాలు ఈ జాతకంలో ఉంటాయి చెప్పండి. చూడండి, ఈ జాతకంలో మనకు రెండో సూత్రం ఏం చెప్పుకున్నాం? శుక్రుడున్న స్థానం నుండి ఒకటిలో కానీ ఐదులో కానీ తొమ్మిదిలో కానీ రెండులో కానీ కేతు ఉన్న విడాకులు తీసుకుంటాడు. ఇది మగవారి జాతకం మాత్రమే, ఆడవారికి కాదు, అది గుర్తుపెట్టుకోండి. శుక్రుడు ఎక్కడున్నాడని చూసినా మా జాతకంలో మనము సింహరాశిలో ఉన్నాడు కదా, మేషంలో కేతు ఉన్నాడు కదా. సింహం నుండి మేషం ఎన్నోదవుతుంది? తొమ్మిదోదే కదా. అంటే మనం రెండో సూత్రం వర్తించింది ఇక్కడ. శుక్రుడు నుండి ఒకటిలో కానీ ఐదులో కానీ తొమ్మిదిలో కానీ రెండులో కేతు ఉంటే ఆ జాతకుడు విడాకులు తీసుకోవడం కానీ విడిపోవడం కానీ జరగచ్చు. ఇక మూడో సూత్రం ఏం చెప్పుకున్నాం మనము? రాశిలో గురువు ఎక్కడున్నాడు రాశి చక్రంలో, ఆ గురువు నుండి ఏడో భావం తీసుకోవాలి. ఆ ఏడో భావాధిపతి ఎవరైతాడో ఆ అధిపతి ఎక్కడున్నాడో చూడాలి మళ్ళా. ఆ అధిపతి ఉన్న స్థానం నుండి ఒకటిలో కానీ ఐదులో కానీ తొమ్మిదిలో కానీ రెండులో కానీ కేతు ఉన్నా కూడా విడాకులు తీసుకుంటారు. ఇప్పుడు చూడండి, ఈ జాతకునికి గురువు వృషభ రాశిలో ఉన్నాడు కదా, అక్కడి నుండి ఏడో భావం ఏదవుతుంది? వృశ్చికం అవుతుంది చూడండి కదా. ఈ వృశ్చికానికి సంబంధించిన అధిపతి ఎవరు? కుజుడు కదా. ఈ కుజుడు ఎక్కడ ఉన్నాడు? సింహరాశిలో ఉన్నాడు చూడండి. సింహరాశి నుండి తొమ్మిదో భావం ఏదవుతుంది? మేషమే కదా కదా.
అక్కడ కేతు ఉన్నాడు, అంతే. ఎంత సులభంగా ఉందో చూడండి, చాలా సులభం. మీకు నాడీ నేర్చుకోవాలంటే చాలా సులభంగా ఫలితాలు చెప్పచ్చు మీరు. మేము ఇంతవరకు నాడీ క్లాసులు ఆరంభం చేయలేదు, నెక్స్ట్ మంత్లో ఆరంభమవుతాయి. ఇప్పటి వరకు పరాశర వాస్తు మాత్రమే చెప్తాన్నాము. నెక్స్ట్ మంత్ నుండి నాడీ జ్యోతిష్యం కూడా నేర్పించాలా అనుకుంటున్నాను. దీంట్లో ఆసక్తి ఉండేవాళ్ళు మీరు ఈ నెలలోనే పేర్లు ఇవ్వండి. పేర్లు ఇస్తే మార్చిలో ఎప్పుడు ఉంటాయి, ఎన్ని గంటలకు ఉంటాయి క్లాసెస్ అనేది చెప్తాము. దాని ఫీజు వివరాలు కూడా చెప్తాము. ఖచ్చితంగా మీరు సంప్రదిస్తే చాలా సులభంగా జ్యోతిష్యం చెప్పచ్చు. నాడీ జ్యోతిష్యం నేర్పిస్తాం, లేదా పరాశర నేర్పిస్తాం, లేదా వాస్తు నేర్పిస్తాం. ఈ మూడు క్లాసెస్ వేరే వేరండి, అన్నీ కలిపి కాదు. అలా మీరు ఏదో ఆసక్తి ఉంటే అది నేర్చుకోవచ్చు. దీనికోసం మమ్మల్ని సంప్రదించండి. మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. తర్వాత వీడియోలో ఇంకా ఆసక్తికరమైన విషయాలు నాడీలో చెప్తాను. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా సులభంగా ఉంటుంది మీకు ఇది. నమస్తే.